హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే నేను మా గార్డెన్లో ఉన్న చెట్లన్నిటికీ ఆ, ఆ, ఈ వైట్ ఫ్లైస్ వచ్చేసాయన్నమాట అండి. అసలు ఇలా పట్టుకుంటే చాలు చాలా ఇలా ఎగిరిపోతూ వస్తూ ఉన్నాయన్నమాట. దీనికోసం ఒక మంచిది హోమ్ మేడ్ పెస్ట్ రెపెల్లెంట్ గురించి చెప్తూ ఉన్నానండి. అదేనండి మన ఇంట్లో రెగ్యులర్గా తాలింపుల్లో వాడే ఇంగువ అనమాట. ఆ ఇంగువాని తీసుకొని మనం వన్ లీటర్ వార్మ్ వాటర్లో వన్ పించ్ అనమాట, అంతే, మోర్ దాన్ అంతకంటే ఎక్కువ అక్కర్లేదండి. దాంట్లో కలిపేసి బాగా షేక్ చేసేసి అవన్నీ మొక్కలకి ఇవ్వడమేనండి. అసలు ఇది యాంట్స్కి కానీ ఎఫిడ్స్కి కానీ చాలా బాగా వర్క్ అవుతుంది అన్నమాట. వీక్లీ వన్స్ కానీ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి కానీ మీరు ఇచ్చారు అని అంటే అసలు ఇట్లానే మనం స్ప్రే కూడా చేయక్కర్లేదు అండి. జస్ట్ మనం బకెట్ వాటర్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసేసుకొని జస్ట్ అది చెట్ల మొదల్లో పోసినా కానీ ఆ చెట్ల పైన ఇలా చల్లినా కానీ చాలా బాగా వర్క్ అవుతుంది అండి. అసలు నేను నీమ్ ఆయిల్ అని అవని ఇవి స్ప్రే చేస్తూ ఉంటూ ఉంటాను. అసలు ఇది నేను మర్చిపోయాను అనమాట. మా మమ్మీ ఎప్పుడు ఈ వంకాయ చెట్లకి ఈ ఇంగువ వాటర్ని చల్లుతూ ఉంటదన్నమాట. నాకు ఎందుకో గుర్తొచ్చిందండి ఈ వైట్ ఫ్లైస్ చూడంగల్లే ఇవాళ. అస్సలు ఎన్ని వచ్చేసాయోనండి, సడన్గా నేను అసలు గమనించుకోలేదు. ఇలా పట్టుకుంటే చాలు అస్సలు చాలా ఎగురొస్తున్నాయి. ఒకటి రెండు అయితే కాదండి, అసలు వందల్లో ఉన్నాయి అన్నమాట. ఇది ర్యాబిట్స్కి కూడా బాగా వర్క్ అవుతుందండి. అసలు వచ్చి తినేస్తూ ఉంటాయి కదా, కొంచెం తీసుకెళ్ళి అటు పక్కన చల్లాము అని అంటే అవి ర్యాబిట్స్ కూడా రావు. ఇది ఎక్కువ వంగ మొక్కలకి ఎక్కువ వస్తూ ఉంటాయి కదండి. అసలు ఈసారి చాలా మొక్కలకంతా వచ్చేసాయి అన్నమాట ఈ వైట్ ఫ్లైస్. ఒక్క మనకి ఖర్చు లేకుండా ఒక్క ఒక్క ఇంట్లో ఉన్న ఇంగువాతో ఇలా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. బట్ కానీ ఎక్కువ అయితే వాడద్దు ఇంగువాని. ఫస్ట్ ఒక్కసారి కొంచెం ట్రై చేయండి, ఆ తర్వాత మీరు రెగ్యులర్గా యూస్ చేయండి అండి. అసలు ఇంకంతేనండి. నేను అదంతా కలిపేసేసి పైన స్ప్రే చేశాను. అలానే ఇప్పుడు బకెట్ వాటర్లో వేసి చేద్దాము అని అనుకుంటూ ఉన్నానండి. అసలు ఫస్ట్ మాత్రం ముందు ఒకసారి చల్లి ఒకసారి బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, అందువల్ల ఇట్లా ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఫ్యూ వీక్స్ బాగా రెయిన్స్ ఉన్నాయండి, అప్పుడు ఇంకా ఎక్కువైపోతాయండి. ఇంగువ నా చిట్కా నచ్చిందా అండి? Thank you all for.